ఓం నమో వెంకటేశాయ. టీటీడీ ఆలయాల్లో నెలంతా పండగ రోజులే. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం నాడు ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటే అందులో ఇరవై ఎనిమిది వేల రెండు వందల నలభై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఆ ఒక్కరోజు అంటే నిన్నొక్కరోజు ఆదివారం రోజు మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నాలుగు కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతుంది. కంపార్ట్మెంట్లో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ రోజు విషయం అయితే తిరుమలలో నేడు స్వామివారి దర్శనం సులువుగా ఎందుకు అని అంటే భక్తుల రద్దీ సోమవారం కావడంతో భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. అయితే సోమవారం కావడంతో సాధారణంగా ఉంది అని చెప్పొచ్చు. నిన్నటి వరకు తిరుమలకు భక్తులు అధికంగా హాజరైనట్టు మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చెప్పారు. అయితే నేడు కొంత భక్తుల రద్దీ తగ్గిందనే చెప్పాలి. పెద్దగా సమయం లేకుండానే శ్రీవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇలాంటి విషయాలు వెంట వెంట మనకు అందిస్తూనే ఉన్నారు. మూడు వందల రూపాయల టికెట్ల కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం రెండు గంటల్లోనే పూర్తవుతుందని అధికారులు తెలిపారు. ఇక తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని నాలుగు కంపార్ట్మెంట్లోనే శ్రీవారి భక్తులు వేచి ఉన్నారు. అంటే చాలా తక్కువనే కదా. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతుంది. అయితే నిన్న తిరుమల శ్రీవారిని మనం ఇందాకే చెప్పుకున్నట్టు ఎనభై ఒక్క వెయ్యి మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల ఆదాయం సమకూరింది. ఇక తిరుమలలో లడ్డూ ప్రసాదం భక్తుల సమాచారం కీలక నిర్ణయం. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత టీటీడీ నుంచి ప్రక్షాళన మొదలైంది. అందులో భాగంగా గత ఐదేళ్ల కాలంలో అక్రమాలు చో చోటు చేసుకుంటున్నాయనే ఆరోపణపై విజిలెన్స్ విచారణ మొదలైంది. అదే సమయంలో శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నాణ్యతపైన ఫోకస్ చేశారు. తిరుమల అన్నప్రసాదం భోజనంలో మరింత నాణ్యం నాణ్యత పెరిగేలా ఈవో సూచనలు చేశారు. తాజాగా టీటీడీ గత పాలక మండలి నిర్ణయాలపై తాజాగా అధికారులు కీలక ఆదేశాలు అందాయి. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే శ్యామలారావును టీటీడీ ఈవోగా నియమించారు. టీటీడీలో గతంలో చోటు చేసుకున్న అవకతవకలను సరిచేయటంపైనే ఈవో ఫోకస్ చేశారు. అందులో భాగంగా గత ప్రభుత్వం హయాంలో రెండు పాలక మండళ్లు బాధ్యత నిర్వహించాయి. ఆ సమయంలో పాలక మండలి తీసుకున్న నిర్ణయాలను భక్తులకు అందుబాటులో ఉంచాలని ఈవో నిర్ణయించారు. ఈ మేరకు రెండు వందల ఇరవై మూడు ఆగస్టు ఏడు నుంచి రెండు వందల ఇరవై నాలుగు మార్చి పదకొండు వరకు పాలక మండలి నిర్ణయాలు టీటీడీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచాలని ఆదేశిస్తున్నారు.
ఇంకొక వార్త ఏంటంటే తిరుమల వెళ్ళే భక్తులకు భారీ శుభవార్త, టీటీడీ సంచలన నిర్ణయం. అయితే ఏంటి అని అంటే సరసమైన ధరలకు నాణ్యమైన ఆహారాన్ని అందించడానికి ప్రముఖ హోటళ్లలో తా జాబితా రూపొందించడానికి ఇండియన్ క్యూలినరీ ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు శ్రీ చలేశ్వరరావు, తాజ్ హోటల్స్ జిఎం శ్రీ చౌదరి సూచనలు ఆహ్వానించినట్టు తెలిపారు. తిరుమల వెళ్ళే భక్తులకు అలర్ట్ ఎందుకంటే అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఎందుకు అంటే తిరుమలలో తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. సంచలన నిర్ణయాన్ని అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. శ్రీవారి భక్తులు టీటీడీ అందిస్తున్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింకు చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు వీలవుతుందని T T D E O J Shri J Shyamalarao చెప్పారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవన్లో గల సమావేశ మందిరంలో శనివారం యుఐడిఏఐ నుండి విచ్చేసిన అధికారులు టీసీఎస్ జియో టీటీడీ IT విభాగంలో ఇవి ఈవో సమీక్షణ నివ సమీక్ష నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ఇదివరకే టీటీడీ దర్శనము, వసతి, ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తోందన్నారు. అయితే ఈ అప్లికేషన్ ద్వారా కూడా దళారుల బెడద తప్పడం లేదని వెల్లడించారు. వాటిని దృష్టిలో ఉంచుకొని నియంత్రించడానికి ఆధార్ లింకు చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులను ఈవో ఆదేశించారు. ఇందుకు సంబంధించి యుఐడిఏఐ అధికారులు సహా సహకారాన్ని ఆధార్ ద్వారా యాంత్రికులకు గుర్తింపి గుర్తింపు పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు యుఐడిఏఐలు అధికారులు సారీ ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఆధార్ను ఏ విధంగా అప్లికేషన్లకు లింకు చేయవచ్చు తదితర అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సమావేశంలోని యుఐడిఏఐ డిప్యూటీ డైరెక్టర్ శ్రీమతి సంగీత, అధికారులు శ్రీ శ్రీనివాస్, శ్రీమతి రాజ గోపాలకృష్ణ, శ్రీ అనుకూరు చౌదరి, శ్రీ సంజీవ్ యాదవ్, టీటీడీ ఈ జేఈఓలు శ్రీ వీరబ్రహ్మం, శ్రీమతి Gautami, P V and S O Shri Narasimham Kishore, రవాణా రవాణా విభాగం జనరల్ మేనేజర్ శ్రీ శేషారెడ్డి ఇతరులు ఇతర అధికారులు పాల్గొన్నారు. అంతేకాకుండా తిరుమలకు విచ్చేసే భక్తులకు మరింత నాణ్యమైన, రుచికరమైన, పరిశుభ్రమైన ఆహారాన్ని సరసమైన ధరలకు అందించడమే టీటీడీ లక్ష్యమని ఈవో జె శ్యామలారావు తెలిపారు. తిరుమలలోని పెద్ద జన పెద్ద జనతా హోటళ్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు.
సరసమైన ధరలకు నాణ్యమైన ఆహారాన్ని అందించడానికి ప్రముఖమైన హోటళ్లలో జాబితా రూపొందించడానికి ఇండియన్ క్యూలినరీ ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు శ్రీ చలేశ్వరరావు, తాజ్ హోటల్స్ జిఎం చౌదరి సూచనలు ఆహ్వానించినట్టు తెలిపారు. ఇక ముందుగా తిరుమల estates special officer Shri Mallikarjuna power point presentation ద్వారా తిరుమలలోని హోటళ్ల గురించి వివరించారు. టీటీడీ IT విభాగము భక్తులు అందిస్తున్న వివిధ సేవల గురించి జియో బృందంతో ఆయన సమీక్షించారు. అనంతరము ఆలయ సిబ్బంది, పోర్టు కార్మికులతో సేంద్రియ ప్రసాదాలపై సమావేశం నిర్వహించారు. ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషాలు. లెంది అనుకోకండి, ఇన్ఫర్మేషన్ను ప్రతిదీ ఇంపార్టెంటే ఉంది ఇందులో, ఎక్కడ స్కిప్ చేయడానికి లేదు. Please like, share, subscribe.